ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో అంటే మీ నుండి దూరమైన ఈ వ్యక్తి రోజులు గడిచే కొద్దీ మీకు దూరంగా, మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తిలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి అనేది చూద్దామండి. అంటే మీ బంధం ఏదైతే ఉందో ఆ వ్యక్తి మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత ఈ బంధం గురించి అతనిలో వచ్చే మార్పులు ఏంటి, అసలు ఎలాంటి మార్పులు వస్తున్నాయి, పాజిటివ్గా మారుతున్నారా, నెగిటివ్గా మారుతున్నారా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది జనరల్ రీడింగు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. సో చేస్తే నేను మీకు రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అంటేనే chargeable, మనీ పే చేస్తేనే రీడింగ్స్ ఇస్తారు. సో మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చెయ్యండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మెసేజ్ పెట్టడం కానీ కాల్ కానీ చేస్తారు కదా, సో అప్పుడు నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ చెప్తాను కదా, చెప్పినప్పుడు మరీ చాలా టూ మచ్గా అడుగుతున్నారండి. సో అంటే మేము ఇంతే ఇస్తాం, ఇట్లే ఇస్తాం, ప్లీజ్ అండి అలా అడగకండి, అసలు బాగలేదు వినడానికి కూడా నాకైతే. సో దయచేసి అర్థం చేసుకోండి. సో ఇదండి. ఇంకా ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు కనెక్ట్ అయినా కాకన్నా సో మీకోసం నేను ఫోర్స్గా అయితే తీసుకోవద్దు, కనెక్ట్ అయితేనే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా క్లారిటీ కావాలి. ఈ ఈ ఈ మార్పులన్నీ కూడా మీ పర్సన్లోనే కలుగుతున్నాయా లేదా ఇవన్నీ తెలుసుకోవాలంటే మీకు 100% పర్సనల్ రీడింగ్లో మాత్రమే క్లారిటీ వస్తుంది, సొల్యూషన్ దొరుకుతుందండి. ఇదైతే నేను 100% చెప్పగలను. సో ఇంకా టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచే మీకు రిజనేట్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం చూసేద్దామండి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి మీ బంధం గురించి ఏం ఆలోచిస్తున్నారు, రోజులు గడిచే కొద్దీ అతనిలో మార్పులు ఎలా ఉన్నాయి, అంటే పాజిటివ్గా ఉన్నాయి నెగిటివ్గా ఉన్నాయి అనేది చూసేద్దాము. సో ఈ వ్యక్తి అంటే మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి, మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళు చాలా ఇంట్రోస్పెక్షన్లో, ఇంట్రోస్పెక్షన్ పేస్లో ఉన్నారండి. అంటే ఆత్మ విమర్శన చేసుకుంటూ ఉన్నారు ప్రజెంట్. అంటే మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు, కానీ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అంటే మీ దగ్గరికి రాలేదు అలా అని వాళ్ళు ఆలోచించడం లేదు అని కాదు, చాలా డీప్గా వాళ్ళల్లో వాళ్ళే ఆత్మ విమర్శన చేసుకుంటున్నారు. అంటే మీ విషయంలో వాళ్ళు చేసింది కరెక్టా రాంగా, వాళ్ళు చేసింది అంటే మీరు చెప్పింది వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారా, లేకుంటే కరెక్ట్గానే అర్థం చేసుకున్నారా, మీరు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, ఈ బంధంలో ఏం జరిగింది, పాస్ట్లో ఎలా ఉన్నింది, ప్రజెంట్ ఎలా ఉంది, అసలు ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు చాలా చాలా ఎక్కువగా వాళ్ళలో వాళ్ళు డీప్ థింకింగ్లో ఉన్నారండి. మీ గురించి అయితే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ చాలా బాధలో ఉన్నారు. కానీ మీకైతే డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తి మీకు సారీ చెప్పాలి అనే ఎనర్జీలో ఉన్నారండి ఇప్పుడైతే. అంటే వాళ్ళు అంత ఆత్మవిమర్శన, అంటే వాళ్ళలో వాళ్ళు అంత డీప్ థింకింగ్ చేయడం వల్ల వాళ్ళు చేసింది మిస్టేక్ అని మేబీ వాళ్ళకు అనిపించి ఉండొచ్చు. సో అందువల్ల ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారంటే మీకు అపాలజీ చెప్పాలి, మీకు ఒక సారీ చెప్పి తను చేసింది తప్పు, నేను ఇలా చేసి ఉండకూడదు అని ఇలా చెప్పాలి అనే ఎనర్జీలో ఉన్నారండి. సో ఈ వ్యక్తికి ఇప్పటికీ కూడా మీ పైన అయితే ఫీలింగ్స్ ఉన్నాయండి. ఆ ఫీలింగ్స్ నెగిటివ్గా అయితే కాదండి, పాజిటివ్గానే ఉన్నాయండి. వాళ్ళు చేసిన తప్పుల గురించి వాళ్ళకి రియలైజేషన్ అనేది వస్తుందండి, వచ్చింది అని కూడా చెప్పొచ్చు అనమాట. సో చాలా వరకు ఏంటంటే మీ విషయంలో వాళ్ళు చేసింది తప్పు, ఇలా చేసి ఉండకూడదు అనే రియలైజేషన్ అయితే వాళ్ళలో వచ్చింది. అందువల్లనే వాళ్ళు మీకు సారీ చెప్పాలనే ఎనర్జీలో ఉన్నారండి. సో ఈ వ్యక్తిలో అయితే చాలా చాలా వాళ్ళ మనసులో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. అంటే వాళ్ళు వాళ్ళ యాటిట్యూడ్ ఉంటుంది కదా, సో అది పాస్ట్లో ఎలా ఉన్నిందో మీకే అర్థమై ఉంటుంది కదా. సో ఆ యాటిట్యూడ్ని వదిలేసి ఒక కొత్త మైండ్ సెట్తో, ఒక న్యూ థింకింగ్స్తో, సో ఆ ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం కూడా వదిలేసి న్యూ స్టార్ట్ చెయ్యాలి, మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ చెయ్యాలి అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు చాలా ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటూ ఉన్నారండి. అంటే వాళ్ళల్లో ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. అంటే ఓల్డ్ ప్యాటర్న్స్ వదిలేసి న్యూ ప్యాటర్న్స్కి వెళ్ళడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఆత్మవిమర్శన చేసుకోవడం వల్ల వాళ్ళలో తప్పేంటో వాళ్ళకి తెలిసింది. తెలియడం వల్ల వాళ్ళు మీకు అపాలజీ చెప్పాలి అనే ఎనర్జీలోకి వచ్చేసారు. సో ఈ వ్యక్తి వరల్డ్లో ఏదైతే చేశారో అది తప్పు, సో నేను న్యూగా మళ్ళీ మంచిగా ఈ బాండింగ్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పే ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. ఇప్పుడు బ్యాలెన్స్ కోసం వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. అంటే ఎట్లా అంటే వాళ్ళ ఎమోషన్ని అండ్ ప్రాక్టికల్, అంటే వాళ్ళు మీ మీద అయితే ఎమోషన్ ఉందండి. అండ్ వాళ్ళ లైఫ్లో ఏదైనా ఉండొచ్చు, అది ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు అనమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ ప్రెజర్ ఉండొచ్చు, లేదా వర్క్ టెన్షన్ ఉండొచ్చు. సో ఏదైనా సరే ప్రాక్టికల్ లైఫ్ ఇవన్నీ కూడా ఆలోచించుకుంటున్నారు. అంటే ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. వీటి రెండింటి మధ్య వాళ్ళు బ్యాలెన్స్ చేయడానికి వాళ్ళకి చాలా కష్టంగా అయితే ఉందని చెప్పొచ్చండి. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఫ్యూచర్లో మీ దగ్గరికి మళ్ళీ రావాలి, ముందు బాండింగ్ మీతో ఉండాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చెయ్యాలి అని చాలా చాలా ట్రై చేస్తున్నారండి.
సో అది నిజంగా చెప్పాలి అంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం కోసము వాళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారు మీతో. సో ఈ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారండి. మీరు కోరుకున్న రిలేషన్షిప్ అండ్ మీరు కోరుకున్న కమిట్మెంట్స్ ఈ వ్యక్తి ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. రెడీగా ఉన్నారని చెప్పలేను. కొంతమందికి అయితే వాళ్ళ ఎనర్జీని బట్టి ఉంటుంది కాబట్టి మీరు పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా ఈ వ్యక్తి నుంచి ఆల్రెడీ ఛాన్స్ వచ్చి కమిట్మెంట్ ఇచ్చిన ఛాన్స్ అయినా ఉండొచ్చు, లేదా మెసేజ్ కానీ కాల్ కానీ వచ్చిన ఛాన్స్ ఉండొచ్చు, అపాలజీ చేసిన ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఒకవేళ అది లేదు అంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా వస్తుందండి, కొంచెం టైం పడుతుంది. బట్ వీళ్ళ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన కమిట్మెంట్ రావడానికి ఛాన్స్ అయితే ఉందండి. మీరైతే హోప్ వదలొద్దు. కాకపోతే మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి హీల్ అవ్వాలి అని మనకు కార్డ్స్ చెప్తున్నాయి. బట్ ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, రియలైజేషన్ వచ్చింది, అపాలజీ చెప్తారు. అలానే వాళ్ళలో ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది అండ్ మీతో ఒక మంచి ఎమోషనల్ బాండ్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు స్టెప్ తీసుకుంటున్నారండి. సో మీరేంటి అంటే ఇక్కడ హోప్ అనేది వదలొద్దు, బట్ హీల్ అనేది ఉండాలండి. నెగిటివ్ నుంచి పాజిటివ్గా ఆలోచించండి అని చెప్పి కార్డ్స్ చెప్తున్నాయి. సో మీ సంబంధంలో క్లారిటీ రావడానికి ఛాన్స్ ఉందండి. మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, అంటే ఆ వ్యక్తి నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల అసలు ఏది అర్థం కాకుండా మీకు చాలా కన్ఫ్యూజన్లో, బాధలో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉండొచ్చు. సో దానికి మీకు ఒక క్లారిటీ రావడానికి ఒక ఛాన్స్ అయితే మనకి యూనివర్స్ ఇస్తానండి. కానీ కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. డివైన్ టైమింగ్ అనేది రావాలి కదండి, దేనికైనా ఒక టైం అనేది వస్తుంది. ఎన్నేళ్ళు వెయిట్ చేయాలి అంటే మన కర్మ కొద్దీ మనము ఫేస్ చేయాలి అండి. బట్ ఫైనల్ అవుట్కమ్ అయితే మీరు అనుకున్నట్లే వస్తుంది. బట్ వెయిటింగ్ అనేది అవసరము. సో మీరు వెయిట్ చేయాలి, ఎన్ని ఇయర్స్ అయినా సరే ఇంకా కూడా వెయిట్ చేయడం తప్పదు. డివైన్ టైమింగ్ అనేది రావాలి అని యూనివర్స్ చెప్తున్నారు. సో ఆ టైం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు మీరు కోరుకున్న కమిట్మెంట్ ఈ వ్యక్తితో మీకు దొరుకుతుందని యూనివర్స్ చెప్తున్నారు. సో మీరు అర్థం చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి అండ్ ఇప్పుడున్న ఎనర్జీ నుంచి హీల్ అవ్వాలి అని కూడా చెప్తున్నారు. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ పర్సన్లో కలిగిన మార్పులు, వాళ్ళలో ఆలోచనలు చాలా క్లారిటీగా మారాయి. ఫ్యూచర్లో మళ్ళీ మీ దగ్గరికి రావడానికి వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. వాళ్ళ నుండి మీకు అపాలజీ వస్తుంది. కానీ మీరు మీ మనసులో ఉన్న ఈ బాధని, ఈ నెగిటివ్ ఎనర్జీని బయట పంపిస్తే మీ సంబంధము మంచిగా పాజిటివ్గా ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంది అని చెప్పి మనకి యూనివర్స్ చెప్తున్నారండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. సో ఈ వ్యక్తి మీకు దూరంగా ఉండే ఈ వ్యక్తిలో ఎన్ని మార్పులు అయితే కలుగుతున్నాయో, చాలామంది చాలా ఇయర్స్ నుంచి కూడా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు. కాకపోతే ఇంకా వెయిట్ చేయాలి అంటే ఓపిక ఉండకపోవచ్చు. కాకపోతే మన కర్మ అనేది మనం ఫేస్ చేయాలి కదండి. సో ఏది ఏమైనా ఫైనల్ అవుట్కమ్ అనేది యూనివర్స్ మనకు ఏది ఇస్తారో అదే జరుగుతుంది. సో మనం ఏంటి అంటే ట్రస్ట్తో, నమ్మకంతో, మన ప్రేమ మీద అది నిజము అనే నిజాయితీతో మనం ముందుకు వెళ్ళాలి. మిగతా అంతా కూడా ఆ యూనివర్స్‌కి సరెండర్ చేసి ఆ దేవుణ్ణి మనం నమ్మడం వల్ల ఖచ్చితంగా మన ప్రేమ, మనం కోరుకున్న ప్రేమ మన దగ్గరికి ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వస్తుంది. ఓపికగా అయితే ఉండాలండి. సో ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలి అని అంటారు కదా, అదైతే 100% నిజమండి. కొంతమందికి కొన్ని ఇయర్స్ పట్టొచ్చు, కొంతమందికి కొన్ని మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి డేస్ పట్టొచ్చు వాళ్ళు కోరుకున్న రిలేషన్షిప్ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు హ్యాపీగా ఉండడానికి. సో ఏది ఏమైనా ఫైనల్గా అయితే మనకి యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే మీరు ఇంకా ఓపికతో ఉండాలి. డివైన్ టైమింగ్ అనేది ఇంకా రాలేదు, వస్తుంది, వచ్చే పాసిబిలిటీ ఉంది. ఈ వ్యక్తుల మార్పు కూడా మీ వైపు పాజిటివ్గా వచ్చాయి, వస్తున్నాయి అని చెప్పి మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారు. సో మీరైతే హోప్ వదలొద్దండి, నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్కి రండి. అలానే మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే మాత్రం నాకు కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, రీడింగ్ డీటెయిల్స్ చెప్తాను నేను. అండ్ పర్సనల్ రీడింగ్స్లో మీ సిచ్యువేషన్కి మీకు 100% క్లారిటీ వస్తుంది, సొల్యూషన్ కూడా దొరుకుతుందండి. అయితే ట్రస్ట్తో, నమ్మకంతో, దేవుని మీద నమ్మకంతో, యూనివర్స్ మీద నమ్మకంతో అయితే అప్రోచ్ అవ్వండి. ఇంతకు మించి నేను ఇంకా మీకు ఏమీ చెప్పలేను. సో మీరైతే పాజిటివ్గా ఉండాలి, మీ రిలేషన్షిప్ మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉండాలి. జై.